తమిళ సినీ నటుడు vishal మళ్ళీ ఒక కార్యక్రమ వేదికపై స్పృహ తప్పి పడిపోయాడు. తమిళనాడులో విల్లుపురం జిల్లా కువాంగలోని కొత్తాండవర్ ఆలయంలో జరుగుతున్న చిత్తరై అంటే తమిళ మాసం వేడుకల్లో భాగంగా ఆదివారం రాత్రి ట్రాన్స్జెండర్లకు నిర్వహించిన మిస్ కువాగం 2025 పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vishal అయితే హాజరయ్యాడు. ఉన్నట్టుండి వేదికపై స్పృహ తప్పి పడిపోయాడు. మరి చాలామంది గుమిగూడి గాలాడకి పడిపోయాడా లేకపోతే అనారోగ్య సమస్యలతో పడిపోయాడో తెలియదు, కానీ మొత్తానికైతే అక్కడ స్పృహ తప్పి పడిపోతే వెంటనే ప్రథమ చికిత్స అందించడంతో వెంటనే కోలుకున్నాడు. అక్కడే ఉన్న మాజీ మంత్రి పొన్ముడి ఆయన్ను ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. ఇంతకుముందు కూడా vishal మదగజరాజ సినిమా ప్రమోషన్లో నీరసంగా కనిపించి గజగజ వణికిపోయాడు. ఆ తర్వాత అది టీం అంతా ఇది కేవలం 104 జ్వరం ఉండడం వల్ల అలా వణికిపోయాడంటూ ఆయన అయితే కవర్ చేయడం జరిగింది. తర్వాత కూడా vishal తర్వాత మామూలుగా వచ్చాడు. మరి ఆ రోజు నిజంగా ప్రమోషన్ కోసం అలా చేశాడా, కావాలని చేశాడా, లేకపోతే నిజంగానే అంత ఫీవర్ అనేది తెలియలేదు. ఇప్పుడైతే vishal ఇలా పడిపోవడంతో మొత్తానికి విశాలకైతే ఏదో అనారోగ్య సమస్య గట్టిగానే ఉంది అన్న విధంగా అయితే చాలామంది కొంచెం భయపడుతున్నారు. ఆయనకి ఒక కల్ట్ అభిమానులు అయితే ఉన్నారు, అది తెలుగులో కూడా ఉన్నారు. ఎందుకంటే ఆయన మన తెలుగువాడు, పైగా vishal చాలా మంచి హృదయం ఉన్నవాడు. తమిళనాడు కోసం, సినిమా పరిశ్రమ కోసం, రైతుల కోసం ఎప్పుడూ నిరంతరం కృషి చేస్తూ కష్టపడుతూ ఉంటాడు. అదే విధానం మన తెలుగులో కూడా ఉండాలని తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి. సినిమాల్లో ఏ విధంగా అయితే కనిపిస్తాడో అదే నిజ జీవితంలో కూడా ఇంచుమించు ఒక 70-80% కనిపించడానికి, లేదా ఆయన జీవన విధానం కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి vishal అంటే చాలామంది ఇష్టపడేవారు ఉంటారు. ఇప్పుడు ఆయన అనారోగ్య సమస్యల గురించి తెలిసి ఈ అభిమానులు అయితే చాలా వరకు కంగారు పడుతున్నారు. ఇంత చిన్న వయసులోనే, ఇంచుమించు ఆయనకి 40 ఏళ్ళే ఉంటాయి, ఇంత చిన్న వయసులో ఎందుకు ఇన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటూ ఆయనకైతే అభిమానులు అయితే చాలా వరకు ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు విశాలకి సరైనటువంటి హిట్ కూడా లేదు, అయినా కూడా అభిమానుల వల్లే ఇప్పటికీ కూడా ఆయన స్టార్ హీరోగా కొనసాగుతున్నాడు. మళ్ళీ ఒక మంచి హిట్ రావాలని, ఆయన ఆరోగ్యం బాగుపడాలని అభిమానులు అయితే కోరుకోవడం జరుగుతుంది. మనం కూడా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా vishal ఆరోగ్యం బాగుండాలని కోరుకుందాం.